రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం పత్తి పంటలో ఎక్కువగా పూత రావడానికి, వచ్చిన పూత నిలబడడానికి ఏ మందులు ఉన్నాయో తెలుసుకుందామండి. ఇది వచ్చేసి విట్రో లైఫ్ సైన్సెస్ వాళ్ళది వసుధ అండి. ఈ మందు గురించి మిర్చి వేసిన ప్రతి రైతు సోదరుడికి అనుభవం అండి. ఈ మందు గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు చాలామంది రైతు సోదరులు ఎక్కువగా వర్షపాతం నమోదయ్యి, అంటే కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు పడుతున్నాయండి. దాని ద్వారా పూత రాలిపోవడం అనేది జరుగుతూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో బెట్ట పరిస్థితులు నెలకొన్నాయండి. దాని ద్వారా కూడా మొక్కల్లో ఎదుగుదల లేకుండా పూత కాత లేకుండా ఉన్నాయి. కాబట్టి ఈ వసుధ అనే మందు మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మనకు పత్తి పంటలో ఎక్కువగా పూతను తీసుకురావడానికి, ఆ వచ్చిన పూతను కూడా నిలబెట్టడానికి ఈ మందు దోహదపడుతుందండి. అదేవిధంగా మనకు మొక్కలు కనుక ఎక్కడన్నా గిడసబారిపోయి ఉండడం, లేదా పోషకాల లోపంతో పసుపు రంగు ఆకులతో ఉండడం అలాంటివి జరిగినా కానీ ఈ వసుధ అనే మందును మనం పిచికారీ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ మొక్కల్లో కొత్త ఆకులు నిగారింపుతో రావడం జరుగుద్ది. మొక్కల్లో మెతకదనం, అదేవిధంగా ఆకులు నల్లగా రావడం అనేది జరుగుతుంది. తర్వాత శాఖీయోత్పత్తి అంటే పక్క కొమ్మలు కూడా మంచిగా వచ్చి ఆ పక్క కొమ్మల్లో కూడా ఎక్కువగా పూత రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఆ వచ్చిన పూత కూడా ఈ వసుధ ద్వారా నిలబడుతుందండి. ఇంకొక ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే, ఈ వసుధ అనే మందును ఏదైనా రసాయన మిశ్రమంలో కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చండి. అంటే చాలామంది రైతు సోదరులు ఈ డయాఫెన్థూరియన్కు చెందినటువంటి టెక్నికల్ లేదా ఉలాలాకు సంబంధించినటువంటి ఇట్లా కాంబినేషన్లో ఉన్న వాటితోటి కూడా దీన్ని పిచికారీ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ఆ పత్తి మొక్కలు కూడా ఆ స్టేజ్లో ఉన్నాయి. అంటే పెగాసస్ టెక్నికల్ లేదా ఉలాల టెక్నికల్ ఇలాంటి పిచికారీ చేసుకునే స్టేజ్లో ఉన్నాయి కాబట్టి దాంతో కలిపి పిచికారీ చేసుకుంటే రైతులకు ఎక్కువగా పూత రావడము, తర్వాత చిగురులు రావడం, పక్క కొమ్మలు రావడం, పూత రాలకుండా ఉండడం, మొక్కల ఆకులు నలుపు రంగుతో రావడము, తర్వాత పోషకాల లోపాన్ని నివారించడానికి ఈ వసుధ అనేది ఉపయోగపడుతుందండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక లీటర్ వాడాల్సి ఉంటుంది. దీన్ని వంద నుంచి నూట నూట ఇరవై లీటర్ల నీళ్ళల్లో పిచికారీ చేసుకోవాలండి. ఇది కూడా ఇంకో మందండి, విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళదే. ఇది మయూరి అండి. ఇది కూడా మనకు మొక్కల్లో ఎక్కువగా పూత రావడానికి, వచ్చిన పూతను నిలబెట్టడానికి, తర్వాత పోషకాల లోపం లేకుండా చేయడానికి, అంటే ఆకులు పసుపు రంగుల్లోకి మారిపోయి ఉంటాయి కదండి, వాటిని నివారించడానికి, కొత్త చిగుర్లు, కొత్త శాఖీయ ఉత్పత్తి రావడం కోసం ఈ మురి అనేది ఉపయోగపడుతుందండి. ఇది వచ్చేసి మనం ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి ఉపయోగించాల్సి ఉంటుందండి. దీంట్లో కూడా మనకు మంచి మంచి పోషకాలు ఉన్నాయండి. ఏంటంటే humic acid, fulvic acid, amino acid, తర్వాత ఫర్మెంటెడ్ లిక్విడ్, ఇంకా నేల పిహెచ్ను బ్యాలెన్స్ చేయడానికి కావాల్సిన ఆర్గానిక్ అంటే సేంద్రియ పదార్థాలు కూడా దీంట్లో చాలా ఉన్నాయండి. అదేవిధంగా నత్రజని, భాస్వరము, పొటాష్ లాంటివి కూడా ఉన్నాయి. ఇది వంద శాతం ఆర్గానిక్ అంటే సేంద్రియము. అది ఈ మందు వచ్చేసి మనం ఏ పంటకైనా ఉపయోగించుకోవచ్చు. పత్తి లేదా మిరప అనేది మనం విరివిగా సాగు చేస్తున్నాం కాబట్టి దానికి చెప్పడం జరిగింది. ఇది సేంద్రియం కాబట్టి ఏ పంటకైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు అండి. దీంతో ఉన్న ఇంకొక ప్రయోజనం ఏంటంటే ఇది వేరే ఇతరత్ర రసాయన మిశ్రమాలతో కూడా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అంటే పెగాసస్ టెక్నికల్ కానీ, ఉలాల టెక్నికల్ కానీ, లేదా కీఫన్ కానీ, లేదా ఎక్స్పోనస్ కానీ ఇలాంటి రసాయన మిశ్రమాలతో కలిపి దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. ఈ రెండు మందులు రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఒకవేళ నవంబర్ డిసెంబర్ నెలల్లో పత్తి తీసివేసి మొక్కజొన్న వేద్దాం అనుకునే రైతులకు ఈ రెండు మందులు ఒక మంచి అవకాశం అండి. అంటే ఇవి కొట్టడం వల్ల ఏం జరుగుద్దంటే కనీసం ఒక నాలుగు నుంచి ఆరు క్వింటాలు ఎక్కువ పత్తి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రెండు మందులలో ఏదో ఒకటి ఉపయోగించి మీరు పిచికారీ చేసి ఎక్కువగా పత్తి పంటను దిగుబడి సాధించి ఆ పత్తి తీసేసి మొక్కజొన్న వేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ రైతు సోదరులు ఎవరైనా జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కనుక పత్తి పంటను ఉంచుకుందాం అనుకుంటే ఈ మందుల్ని మీరు రెండు లేదా మూడు సార్లు పిచికారీ చేసినట్లయితే మీకు దగ్గర దగ్గరగా ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు అధిక దిగుబడి రావడానికి ఆస్కారం ఉందండి. కాబట్టి రైతు సోదరులు ఈ రెండిట్లలో ఏదో ఒక మందును మీరు ఉపయోగించుకొని పత్తి పంటలో మంచి దిగుబడులు సాధించండి.